ఏమో నాకేం తెలుసు నేనంత పట్టి పట్టి చూడలేదు లేదు దొరికారా అన్న ఇప్పుడే లేకేమంటావ్ ఏమన్నా చేసుకో తామే రోసేడ్ నే ఎనక నేను ఉన్న తమే నే ఎనక నేనూడు ఉన్న రిషికార్ అన్ని సార్లు అందరినప్పుడు తీసుకోవచ్చు కదా ఇలాంటి టైంలో ఉపయోగపడేది ట్రిపుల్ లైట్ ట్రిప్ ఫైవ్ డబుల్ సిక్స్ డబుల్ సిక్స్ ఆహా గుర్తున్నప్పుడు రాసుకోవడం ఎందుకు నూ సూపర్ యొనిసన ఫోను ఎవడాడు పెద్ద తోప తురుమా పోటు గాడా దార ఖరా హ కలిపితే ఆడొక్కడే వస్తాడు చూడు గాని వీళ్ళు ఫోన్ చేశారు కాబట్టి వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్ వాళ్ళకు ఉంటాయి మరి మినిమం సెక్యూరిటీ కూడా ఇవ్వట్లేదు అనుకుంటారరా సో ఫోర్ సెక్యూరిటీ పర్పస్ మనం కొటేసుకుందాం విచ్చలవిడి గా కొటేసుకుందాం రొయ్ ఎవరు నిలత భే శంకరాన శంకరాన మంచలమేమో ఈ వేళ గ్రాసితి అసలు బాలేదండి రావు కాలంలో బైలర్ ఉంటా చాలా రిస్క్ చేశారండి మీకు ఎలా థ్యాంక్స్ చెప్పాలో తెలియట్లేదు పోనీ ఒకసారి మా ఇంటి భోజనానికి రాకూడదు ముద్దపప్పు ఆవకాయ నెయ్యి మజ్జిగ పులుసు నీకోసం రిస్క్ చేయటం ఏంటి ఏవైనా చేస్తాను ఇంతకు ముందు ఏ అమ్మాయి చూసినా పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేవి కానీ ఫస్ట్ టైం నేను చూసినప్పుడు పిచ్చి క్లియర్ గా మన పిల్ల కనిపించింది చూశాను నేను నీ నిర్ణయం ఏంటో ఇప్పుడే చెప్పక్కలేదు టేక్ యూర్ ఓన్ టైం కానీ రేపు పొద్దున గల చెప్పవా కానీ లైఫ్ లో ఇలాంటి విషయాలు అయ్యో లైఫ్ లో ఇలాంటి విషయాలు అసలు కంగారు పడకూడదు టేక్ యూ నో టైం కానీ రేపు పొద్దున గల చెప్పవా ప్లీజ్ చెప్పడం కూడా నీ ప్రాబ్లం అయితే అసలు నేనంటే నీకు ఇష్టం ఉంటే రేపు పొద్దునే గ్రీన్ రైస్ వేసుకుంటారా అదే నా ప్రేమకి పచ్చి జట్ అనుకుంటాను టేక్ యూర్ ఓన్ టైం రేపు పొద్దున గ్రీన్ డ్రెస్ ప్లీజ్ నిజంగా నా పేరు చెప్పినవా చెప్పినా ఏమన్నాడు అడు పూరి జగన్నాథ్ సినిమాల హీరో లాగా తిక్కతిగా మాట్లాడుతున్నా అరే హౌలే మన అన్న వినాయక్ సినిమా విలన్ లెక్క పవర్ఫుల్ అని చెప్పదా చెప్దాం అనుకున్నా కానీ ఆయనకి రాజమౌళి సినిమాలో హీరో లెక్క పక్క రాష్ట్రంలో పవర్ఫుల్ ఫ్లాష్ బ్యాక్ ఉందేమో అని చెప్పలేకపోయినా ఒక్కడి పడుకు నాకు మంచిగా అర్థమైందిరా మీరు దంద ఇడిచి సినిమాలు చూస్తాను సినిమాలకు మరిగిండ్రు కొడుకులు పిలువు అయింది భంతులు వెలువు ఇలా రేషన్ కార్డు తిరిగిపోవాలి అక్కర్లేదు నేనే వచ్చేసాను వచ్చినావురా నువ్వు అలా ఇక్కడ నరికేస్తా అరే చో ఏమ్రా సార్ అంటే నాకు తెలియదు అంటివి మరి ఇప్పుడు నా పేరు చెప్పిండ్రు కదా మరి ఈ సార్ మా వాళ్ళందరినీ నిందు కొట్టినట్టు నమ్మలేదు ఏంది నమ్మలేదు సార్ ఈ నమ్మక బాగుడు ఏందిరా చెప్పాడు సార్ అది తప్పే లేదు కానీ కాలేజ్ అమ్మాయిలు నిడిపించేవాళ్ళు మీ మనిషిని ఎలా అనుకుంటాం సార్ అంతెందుకు సార్ మన ప్రసాద్ ప్లేస్ దగ్గర ఆటో ఎక్కి పంజగుట్ట పోనీ అంటే మూడు వందలు అంటాడు ఇదేంటంటే శంకర మనిషి అంటాడు ఏం సార్ ఇది ఇలా పేపర్ రోడ్ ఆటో రోడ్ పాల మిమ్మల్ని వాడేసుకోవడమే మీ కింద పని చేసే వాళ్ళు ప్రతి ఓడి మిమ్మల్ని ఉపయోగపడలేదు తప్ప మీకు ఉపయోగపడలేదు సార్ ఇది సత్యం వీళ్ళందరినీ బీకేసీ కొత్త స్టాఫ్ ని పెట్టుకుందాం సార్ వాళ్ళందరికీ మీ ఫోటోలో ఐడెంటిటీ కార్డ్ ఇచ్చి కార్పొరేట్ స్టైల్ లో దా చేద్దాం రిలాక్స్ అయిపోయారు అందరూ రొట్ట పోట్లు పెంచేశారు మనకేంటి మరి నేను రానా ఏం కాసు ఇక్కడ ఒక్కడే ఇంటెలిజెంట్ సార్ ఇది మాత్రం తీకండి ఓకే క్యూట్ బాయ్

అయ్య బాబోయ్ ఇది కళ నిజమా కలే ఎప్పటికి నిజం కాని కళ మీరు మీ ఫీలింగ్స్ వృధా చేసుకోకండి ప్లీజ్ ఏం జరుగుతుంది ఇక్కడ బాబోయ్ ఈ రొట్టగడ వచ్చాడు ఈ రమ్య మేడం ఫీలింగ్స్ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు పర్లేదు పర్లేదు మీ ఫీలింగ్స్ మీ దగ్గరే పెట్టుకోండి సాయంత్రం క్లబ్కి వెళ్ళినప్పుడు రమ్య మేడం వాళ్ళ ఆయనతో నా ఫీలింగ్స్ పంచుకుంటా గారా ఈ మర్యాద నేను నోరు ఇప్పక ముందు ఉండాలా సెల్లాన్ పెట్టుకో మీ ఆయన ఏ టైం కైనా ఫోన్ చేయొచ్చు అయిందా బాగైందా ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్ కొలిస్తే సోషల్ గా మూవడం తప్పడం అంటే రాసుకుని పూసం తిరగడం అది కాదండి పనిచేసుకోండి వెళ్ళే ఏమండి మా నువ్వు ఇంకేం చెప్పొద్దు నువ్వు గ్రీన్ డ్రెస్ లో రానప్పుడు నీ మనసులో నేను లేనప్పుడు ఇవన్నీ వేస్ట్ బాయ్ ఏమండి రిషి గారండి నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు ఏంటి ఏమన్నా నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు కానీ మీరంటే బోల్డ్ అంత ప్రేమ ఉంది మరి పెట్టుకున్నా నిన్న గ్రీన్ డ్రెస్ కొనుక్కోవచ్చు కదా డ్రెస్ కొనుక్కుంటే సరిపోతుందా రాత్రికి రాత్రి దానికి మ్యాచింగ్ చున్ని గాజులు రింగ్స్ ఎలా దొరుకుతాయండి మీకేం తెలుసు మా లేడీస్ ప్రాబ్లమ్స్ బోల్డ్ ఉంటాయి మాకు అయినా సరే ఒక మెమరీ లైఫ్ లాంగ్ పచ్చిగా గుర్తుండేది కదా ఇప్పుడు మీకు గ్రీన్ డ్రెస్ కావాలా నేను కావాలా రొట్టలో గ్రీన్ డ్రెస్ ఎవరు కావాలి విని నాకు నువ్వే కావాలి ఐ లవ్ యూ విని అవును ఇది నిజంగా లవ్ ఏ కదా అదేంటది ఇన్ఫాక్చుయేషన్ కాదు కదా ఇన్ఫాక్చుయేషన్ అట్రాక్షన్ కలవడానికి ఇది కాలేజ్ అయినా నాది టీనేజ్ కాదు విని ఇది సిన్సియర్ లవ్ నేను ఫిక్స్ అయిపోయాను నువ్వు కూడా ఫిక్స్ అయిపోవా నేను నిన్న రాత్రే ఫిక్స్ అయ్యా అవునా కానీ నేను ఇంకా ఫిక్స్ అవ్వలేదు రండి విడికి ముందు వెనక ఎవరు లేరమ్మా చేయాల్సిందేనే పెద్దవాళ్ళతో హలో మాస్టరు ఈ విషయం పెద్దవాళ్ళ దాకా వెళ్లే ముందు మనసు విప్పి కొన్ని విషయాలు మేము ఆడుకోవాలి ప్లీజ్ అక్కర్లేదు నువ్వు ఇప్పే పది మారిపోద్ది నీకు కొత్త బ్రో మ్యూజిక్ స్టార్ట్ అయిపోద్ది నేను తనతో ఐదు నిమిషాలు మా ఆ తర్వాత నువ్వు ఎవరితో ఎంతసేపు మాట్లాడు విని ఒకసారి లోపల రావా ప్లీజ్ మా పెళ్లి క్యాన్సిల్ ఏంటో నువ్వు చెప్పేది ఏంటి నమ్మవా కావాలని తన్న అడుగు విన్ని సిగ్బడతావే బయటికి రా రానండి మా పెళ్లి క్యాన్సిల్ మీ డైలాగ్ ఎక్స్ప్రెషన్ కి అసలు సంబంధం లేదు విన్ని ఆల్ ది బెస్ట్ నువ్వెళ్ళు లేవండి మీకు ది బెస్ట్ దొరికేసిందిరా వావ్ రొమాంటిక్ సూపర్ ఇక్కడేమో లైట్ బ్లూ వాల్ పేపర్ ఇక్కడేమో లవ్ బర్డ్స్ లా ఆడుతూ ఉండాలి ఇక్కడేమో రెడ్ రోజెస్ రూమ్ అంతా రొమాన్స్ తో నింపే రావాలి కొంచెం ఖర్చు అవుతుంది మొత్తం తీసుకోరా మొత్తం అదిరిపోవాలి పిన్ని రిషి అయిపోయి ఏంట్రా డెకరేషన్ అసలు ఏం జరుగుతుంది ఎవరు రాబోతున్నారు నా డ్రీమ్స్ నా లైఫ్ నా ఫ్యాంటసీస్ అన్ని రాబోతున్నాయి ఓ కొత్త జీవితం నా తెలుగు తట్టబోతుంది అందుకే ప్రిపరేషన్ అసలు నిన్న మీరిద్దరు ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియాలి మాస్టారు మనుషులు రెండు రకాలు ఒకటి రొమాన్స్ చేసిన నాలాంటి రెండోది రొమాన్స్ తెలియని నీలాంటి సోదాపి ఫైనల్ మ్యాటర్ కదా ఇదే ఫైనల్ మ్యాటర్ కదా ఫైనల్ మ్యాటర్ కదా అంటమే రొమాన్స్ తెలియకపోవటం సరే విను నిన్ను బయట వెయిటింగ్ అయితే లోపల నేను నా విన్ని రొమాంటిక్ మీటింగ్ ఈ రోజు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా కానీ మన పెళ్లి జరిగిపోతే ఆ సంతోషాన్ని ఫీల్ అయ్యే లోపే ఆవిరైపోద్ది వారు తిరిగేలోపు మన మొదటి గొడవ కూడా అయిపోతుంది గొడవ గొడవ అవుతుంది నేను మీద ఎక్కి చూసావా చూసావా ఒక ముందే అంటున్నావు అదే పెళ్లి అయిపోతే ఇంకేమంటావు అయితే ఇప్పుడు మీరేమంటారు మనం మనం ప్రేమ ఫీల్ అవ్వాలి విని ప్రేమ అనేది యాడ్ ఫ్రేమ్ లో ఉండకూడదు మొగలి రేక టీవీ సీరియల్ లాగా నెలలు తరబడి కుదిరితే సంవత్సరాల తరబడి సాగి తీయాలి ఒకే కొబ్బరి బండలో రెండు స్టాలిస్ తాగేటం చూసిన సినిమాని మళ్ళీ మళ్ళీ చూసేటో చే చేయ పట్టుకుని బీచ్ లో తిరిగేటం హైదరాబాద్ లో బీచ్ లేదు కదండి విని ఇక్కడ నువ్వు క్యాచ్ చేయాల్సిన లొకేషన్ కాదు ఎమోషన్ రాత్రులు ఫోన్ లో కబుర్లు పగలంతా పార్కులు అందువల్ల తగ్గిపోయే నీ మార్కులు కాలేజ్ బ్లాక్ బోర్డ్ నుంచి బాత్రూమ్ గోడల వరకు మన పేర్లు రూమర్లు బుకార్లు ఓ గాడ్ తలుచుకుంటున్న పిత్తి త్రిలింగ్ అవుతుంది నాకు భయంగా ఉందండి ఇవన్నీ జరుగుతాయంటారా ఇవన్నీ జరగకపోయినా మన పెళ్లి జరగడం ఖాయం కానీ ఇదంతా జరిగితే అదో కావ్యం ఏమంటో విన్ని ఏమన్నాలో తెలియట్లేదు కానీ మీరు నాకు చాలా నచ్చారు మీకోసం ఎంతటి కష్టమైనా ఇష్టమే చూసావా చూసావా ప్రేమలో పడగానే నీకు కూడా ప్రాస ఎలా పొంగొచ్చేస్తుందో సో ప్రస్తుతానికి మన పెళ్లి క్యాన్సల్ అలాగే పాపం పిచ్చి పిల్ల నువ్వు చెప్పిందని ఒప్పుకుంది ఏమొద్దు ఏంటో ఏమీ అవదో రేపటి నుంచి రోమాన్స్ మొత్తం వెళ్ళండి నేను తర్వాత వస్తాయి అదేంటి రా అబ్బా వెళ్ళండి ఓకే గుడ్ మార్నింగ్ మార్నింగ్ ఏంటి తొందరగా వచ్చినట్టున్నారు సార్ ఫైర్ ఇదే నాకు కావాల్సింది నువ్వు నన్ను చూసి నీ ఫ్రెండ్స్ అవాయిడ్ చేయటం వాళ్ళు మన గురించి ఏదో మాట్లాడుకోవటం మన మధ్య ఏదే ఏదో ఉంది అనుకోవటం హై బాబు తలుచుకుంటే పిచ్చకపోతుంది విన్ని నిజంగా గుడ్ గుడ్ మరే ఈ రోజు క్లాస్ అవుతుండగా అన్ని డౌట్స్ అంటాను నువ్వు ఎస్ అనాలి నేను ఏదో చెప్పేలోగా సారీ సార్ నా ఒకదాని మూలంగా గ్లాస్ డిస్టర్బ్ అవ్వటం నాకు ఇష్టం లేదు స్టాఫ్ రూమ్ వస్తాను అని అంటావు నేను ఓకే అంటాను నేను ముందు నువ్వు నా వెనక ఆ తర్వాత మన వెనకాల పుకార్లే పుకార్లు రూమర్స్ రూమర్స్ కాసిపులే కాసిపులు ఓరు బాబాయ్ నాకు కొంచెం భయంగా ఉంది నాకు మాత్రం లేదే ఏంటి నేను ముందు వెళ్తాను నువ్వు వెనకాల వచ్చే వశీకరణ పరిహార వచ్చా కఠోర్ దాట్ స్టూడెంట్ ఈరోజు ఆ వెనకాల సరిగా వినిపించిందో లేదో ఇంకోసారి అడుగుతున్నాను ఎనీ డౌట్స్ మీరు పాఠం ఎరగదీసి ఎరగదీసేసారు మాకు ఎలాంటి డౌట్లు లేవు అయినా మీరు రెండు సార్లు అడుగుతున్నా డౌట్లు వస్తున్నాయి హిందీలో కూడా ఎవరికైనా డౌట్లు ఉంటాయి సార్ మీరు వెళ్తే బోల్డ్ పనులు ఉన్నాయి మాకు డౌట్ అడగమని చెప్పాను కదా ఏమైంది ఏమైంది అసలు నీకు కంగారు వచ్చేసిందండి క్లాస్ అంతా నిశ్శబ్దంగా ఉంటే నా గుండె దగ్గర నాకే వినిపించిందండి కదా వినిపించింది కదా ఆ గుండెద్దడ నాకు మాత్రం లేదేంటి విని లవులోన ఉన్నప్పుడు ఇలాంటి వాటిని ఎంజాయ్ చేయాలి అవునా ఈ హార్ట్ బీట్ అత్తమను రాదు రాది ఎంజాయ్ చేయి వినే ఎంజాయ్ చెయ్ మీరేం అనుకోకపోతే పల్ పల్ కరెక్ట్ పల్ పెనాల్టీ కొచ్చినారా బిట్టు బయగడు మాట్లాడుకుందాం పా ఇంకా పంపలేద నా కొడుకు బుల్లెట్ తగిలితే నడి రోడ్డు మీద కుక్క కింద హీనంగా వదిలేసిండాడు నెల రోజులు నానా తిప్పలు పడి ఎవలి కనపడకుండా ట్రీట్మెంట్ చేయించుకున్నా గది నాయనా ఇప్పుడు ఎట్ల చెప్పు మూడు స్టేట్లు మారి పదూర్లు తిరిగి ఇంటికి చేరినా